రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిన హైడ్రాతో నివాస గృహాల కూల్చివేతకు గురైన పేదలు బతుకులు ఛిద్రమవుతున్నాయని వెంటనే హైడ్రాను ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు, తెలంగాణ జైగౌడ సంక్షేమ సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట సేవ అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఆ సంఘ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని నెహ్రూ నగర్లో అధికారులు ఇళ్లను మార్ఫింగ్ చేయడానికి వస్తే స్థానిక ప్రజలు అడ్డుకున్నారని చెప్పారు.
ఈరోజు రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, సూర్యాపేట జిల్లా ప్రజలందరికీ, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారు హైడ్రా అనేది తీసుకొచ్చి చూస్తున్నాం. నిర్దాక్షిణ్యంగా ఇల్లు ఒక్కొక్క వ్యక్తి మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టి బిల్డింగ్లు కట్టుకున్నారు. మరి నిన్న సూర్యాపేటలో చెరువు చుట్టూ గత పదిహేను ఇరవై సంవత్సరాల క్రితమే చెరువుని యొక్క చెరువు బార్డర్ నిర్ణయించి ఆ కట్టబోసి ఇరవై కోట్లు మరి సూర్యాపేటలో మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి జుట్టుకుంట సత్యనారాయణ గారు మరి ఆ రోజుల్లో చెరువుని చుట్టూ కూడా కట్టబోసడం జరిగింది. దాన్ని గౌరవ మరి మాజీ మంత్రివర్యులు దాన్ని చుట్టూ కట్టబోసి డెవలప్ చేసి అభివృద్ధి చేసి కట్టబోసినారు. మరి అదే కట్టని ఫిక్స్ చేసుకొని పేద ప్రజలు నలభై యాభై ఏళ్ళు సంవత్సరాల నుంచి కూడా ఇంటి నెంబరు, బిల్డింగ్ పర్మిషను, ఎల్ఆర్ఎస్, నల్ల బిల్లు, కరెంటు బిల్లు పేదలు కట్టుకొని మధ్యతరగతి వాళ్ళు, హోటల్లో పనిచేసే వాళ్ళు, పూలు అమ్ముకుంటోళ్ళు, కూలీ పని చేసుకుంటోళ్ళు, మధ్యతరగతి వ్యక్తులు, సామాన్యులు ప్రజలు మరి వాళ్ళు ఇల్లు నిర్మించుకొని అప్పులు తీసుకొచ్చుకొని బ్యాంకు తనఖా రిజిస్ట్రేషన్ పెట్టుకొని ఒక్కొక్క ఇల్లుకు ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు, ఒక్కొక్క ఇంకా కోటి రెండు కోట్లు కూడా ఇల్లు కట్టినటువంటి ఇల్లులు ఉన్నాయి. ఆ రోజు కట్ట చేయడం వల్ల ఇప్పుడు మరి ప్రజలని నిన్న ఏఈ గారు కానివ్వండి, సూర్యాపేట ఆర్డీఓ గారు కానివ్వండి, మరి అధిక రెవెన్యూ అధికారులు కానీ అక్కడ హూకుం జారీ, సూర్యాపేట జిల్లా కూడా హైడ్రాని హూకుం జారీ చేయడం జరిగిందట. మరి నిన్న ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. మరి ఇలా చేయడం ఎంతవరకు కరెక్టు? ఎప్పుడో కట్టుకున్నటువంటి ఇళ్లకు మరి ప్రజలని ఇబ్బంది పెట్టడం మరి నేను ఈ సందర్భంగా తెలుసుకున్న జిల్లా కలెక్టర్ గారు మరి ఒక రిపోర్టు ఎఫ్టీఎల్ ఏంది, బఫర్ జోన్ ఏందని, ఎక్కడెక్కడ ఇల్లు ఉన్నాయని సర్వే చేయమని చెప్పిందట. మరి ఆ సర్వే ప్రకారంగా నిన్న ఏవీఏ గారు ఇక్కడ అధికారులు కూడా వచ్చారు. వారు ప్రజలు కూడా భయాందోళనకు గురై ఆవేశానికి గురవుతున్నారు. మరి ఈ వారి యొక్క ఇల్లు తగ్గ మీరు సర్వే చేసి మరి ఒక హార్ట్ అటాక్ కానీ వారి యొక్క ఇల్లు పోతుందని ఒక్కొక్కరు నా ఇల్లు కూలగొట్టుకుంటే హైదరాబాద్లో కూలగొడుతున్నారు, మరి మా అక్కడ సూర్యాపేట కూడా కూలగొడుతున్నారని వాళ్ళు భయభ్రాంతులకు గురవుతున్నారు. ముప్పై మీటర్లు చెరువు కట్టకి ఇవ్వాలి కానీ రెండు వందల మీటర్లు అంటే దాదాపుగా ఒక రెండు వేల మూడు వేల ఇల్లు పోతే వాళ్ళ పేదల యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. తొమ్మిది నెలల ప్రజలకు రోడ్లు వేయడం కానీ, ప్రాజెక్టులు కట్టడం కానీ, మౌలిక వసతులు కానీ, ప్రజలు ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేయాలి కానీ ప్రజల జీవితాలతో చెలగాటం అనేది ఇది దుర్మార్గమైన చర్య. ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక వసతులు కల్పించాలి. ఇవాళ మన నిన్న కూడా రిజిస్ట్రేషన్లు అక్కడ బఫర్ జోన్ అని, చెరువు శిఖరం అని రిజిస్ట్రేషన్ కూడా చేయొద్దని హుకుం జారీ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ప్రజలు చూస్తూ ఊరుకోరు. ప్రజల యొక్క మీరు ఇలా ఆత్మహత్యలు చేసుకుంటే రేపు ఎవరు బాధ్యులు? ప్రజల ఆత్మహత్యలే కాదు, ప్రజలు తిరుగుబాటు కూడా మరి చవి చూస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ప్రజలు తెలంగాణ ఈ తెలంగాణ రాష్ట్రం కోసం, ఉద్యమం కోసం ఎంతో మంది అమరవీరులు మన తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నారు. మరి నువ్వు ఈ ఆరు పథకాల కోసం, ఈ పథకాల కోసం జనాన్ని డైవర్ట్ చేయడానికి హైడ్రాని పేరు తీసుకొచ్చి ఈ హైడ్రామా ఆడుతున్నట్టు కూడా ఈ సందర్భాన్ని తెలుసుకుంటున్నా. మరి ప్రతిపక్షాలు కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఈ హైడ్రాని తక్షణమే ఆపాలి, లేకపోతే ఎంతో మంది ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితి కూడా ఏర్పడ్డది. కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారులు, బిల్డర్లు, సూర్యాపేట జిల్లా ప్రజానీకం మొత్తం కూడా ఆందోళన చెందుతున్నారు ఈ హైడ్రాని. నువ్వు వాస్తవంగా చెరువులో కట్టుకున్నది ఎవరో, చెరువులో ఉన్నదో, శిఖరం ఎక్కడ ఉందో, చెరువు నిజంగా వాస్తవంగా రిజిస్ట్రేషన్ లేకుండా చెరువు శిఖరంలో కట్టుకుంటే వారిని కూలగొట్టు, చెరువు మేము దానికి వ్యతిరేకం కాదు. కానీ ప్రజల జీవితాలతో మాట ఆడుకోవడం అనేది ముప్పై మూడు జిల్లాల్లో కానీ తెలంగాణ వ్యాప్తంగా కానీ ప్రజలు ఆందోళనలో, ఉద్యమంలో కూడా వెనకాడరని కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటున్నా. తక్షణమే మరి మనకు మోడీ గారు, మరి కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. ప్రతిపక్షాలు మరి ఈ సందర్భంగా నేను బడా పెద్ద నాయకులు కూడా నేను తెలియజేసుకుంటున్నా. బండి సంజయ్ అన్న గారు కానివ్వండి, ఈటల రాజేందర్ అన్న కానివ్వండి, తీన్మార్ మల్లన్న గారు కానివ్వండి, మన సూర్యాపేట మరి మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి గారు కానివ్వండి, ఈ పేద పేదల పక్షాన నిలబడాలి, పేదల కోసం ప్రాణత్యాగానికైనా సిద్ధంగా ఉండాలి. తెలంగాణ తెచ్చుకుంది మనం ప్ర ప్రజల ప్రాణాలు కాపాడడానికి కానీ ప్రజల బలిదానాలు తీసుకొచ్చి రోడ్ల వాళ్ళ ఇల్లు కూలగొట్టి, ఆస్తులు కూలగొట్టి వాళ్ళ మనం రాక్షస ఆనందం పొందడం కాదు. ఇక్కడ ఇది ప్రజలందరూ తెలుసుకోవాలి. తెలంగాణ ప్రతి మేధావులు, ఉద్యమకారులు, కమ్యూనిస్టు యోధులు, సిపిఎం అన్ని పార్టీల వాళ్ళు ప్రతిపక్షాలు నిలబడాలి, పేదలకు అండగా నిలబడాలని కూడా సందర్భాన్ని తెలుసుకుంటున్నా. వాళ్ళు ఇంటి పన్ను కట్టుకొని, కరెంట్ బిల్లు కట్టుకొని నలభై లక్షల నుంచి యాభై లక్షల వరకు ఒక్కొక్కరు కోట్లు మూడు కోట్లు పెట్టి నువ్వు ఇందిరమ్మ ఇల్లు ఇస్తావు. మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టి నువ్వు ఇల్లు కూలగొట్టు కూలగొట్టుకొని నువ్వు ఇందిరమ్మ ఇల్లు వేయడం ఎంతవరకు నీకు కరెక్టు? అది వాళ్ళు నువ్వు కూలగొట్టుకొని సర్వే ఉంటే ప్రజలకు వచ్చి సూర్యాపేట జిల్లాలో కలెక్టర్ని, ఆర్డీఓ అందరినీ వాళ్ళని ఒక సమావేశం ఏర్పరిచి వారికి మార్కెట్ వాల్యూకు మూడింతలు నాలుగింతలు డబ్బులు కట్టించి నువ్వు ఆ ఇల్లు ఖరీదు, బ్యాంకు లోన్లు ఉన్నాయి, ఎవరెవరికి లోన్ ఎంత ఉంది ఇల్లు మీద అన్నీ సర్వే చేసి వాళ్ళకు ప్రత్యేకంగా మార్గాలు చూపించిన తర్వాతనే నువ్వు నిర్ణయం తీసుకోవాలి. నువ్వు నోటీస్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా ప్రజలకు నేను జేసీ పెట్టి హైదరాబాద్లో కూలగొడుతున్నా, ఇక్కడ నేను ఒక స్వచ్ఛంగా నువ్వు నీళ్ళు ఒకవేళ ఖమ్మంలో, హైదరాబాద్లో, విజయవాడలో జరుగుతుంది, సూర్యాపేటలో కట్ట ఫిక్స్ చేసి నీళ్ళు అనే చుక్క నీళ్ళు కూడా రావు. వాళ్ళ నిజంగా నీ నిజంగా నువ్వు ఎఫ్టీఎల్ వస్తుంది, నీళ్ళు వస్తున్నాయి అంటే నువ్వు కూలగొట్టే బాగుంటుంది. పేదల ఆగ్రహానికి గురి కావద్దు. ప్రభుత్వం సమయంతో ఆలోచించి ప్రజల నిర్ణయాన్ని కూడా ఆలోచించాలి. అలా ఆలోచించకుండా మాత్రం తిరుగుబాటు మొదలవుతుంది. ప్రజల ఆత్మహత్యలు ఎవరు చేసుకునే ప్రభుత్వానికి బాధ్యత వహించాలి. వారి ఆగ్రహానికి ఎవరు గురి కావద్దు. ఇక మేధావులు అందరూ కూడా తెలియజేసుకొని ఈ హైడ్రాను ఆపి కేంద్ర ప్రభుత్వం మోడీ గారు మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తున్నా, ఈ హైడ్రాను ఆపాలి, ప్రజలకు న్యాయం జరగాలి, ప్రత్యామ్నాయ మార్గాలు చూపించిన తర్వాతనే నేను నిర్ణయం తీసుకోవాలి. మరొకసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మరి ఇక్కడ మా రియల్ ఎస్టేట్ యూనియన్ పట్టణ జలంధర్ సింగ్ గౌడ్ గారు, ఖమ్మంపాటి అంజయ్య గారు, మల్లయ్య గారు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.